హలో అండి, ఈరోజు అయితే ఫ్రంట్ పార్ట్ లెంత్ అనేది ఎలా తీసుకోవాలో అయితే చూపిస్తాను. సో మనకి కొలత బ్లౌజ్ తీసుకున్నా లేకుండా బాడీ మెజర్మెంట్స్ ప్రకారం తీసుకున్నా కూడా మనమైతే ఈజీగా అయితే ఫ్రంట్ లెంత్ అనేది చూసుకోవచ్చు. సో ఇక్కడ ఈ మెయిన్ డాట్ అనేది ఉంటుంది కదండి, ఉక్సు పట్టి సైడ్ ఉన్న ఈ మెయిన్ డాట్ వచ్చేసి మెయిన్ డాట్ అలాగే షోల్డర్ మిడిల్ అయితే ఇలా పట్టేసుకోవాలి. ఇలా పట్టేసుకొని మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్ నుంచి టూ ఇంచెస్ అయితే తీసేసి అయితే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది చేసుకుంటాం కదా. సో ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది ఇలా చేసుకున్న తర్వాత మనము కొలత బ్లౌజ్ని అయితే అంటే మనం మెయిన్ డాట్ నుంచి కింద షోల్డర్ మిడిల్ వరకు అయితే ఇలా పట్టేసుకోవాలి. సో ఇక్కడ వరకు అయితే నార్మల్ చెస్ట్ అంటే తక్కువ చెస్ట్ ఉన్నది కాబట్టి అయితే ఈ లైన్ వరకు వచ్చిందండి. సో ఈ లైన్ వరకైనా వస్తుంది, లేదంటే ఒక హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ వరకు అయితే మనకి చెస్ట్ సైజుని బట్టి మనకి ఫ్రంట్ లెంత్ అనేది పెరుగుతుంది.
ఫుల్ వీడియో అయితే నా ఛానల్లో చూసేయండి, చాలా ఈజీ కటింగ్తో.